సో హైదరాబాద్లో నిర్మాణ రంగ సంస్థలు ఏ విధంగా ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నాయి?
ఎస్.
కోవిడ్ తర్వాత నిర్మాణ రంగం ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
సార్, ఇప్పుడు కోవిడ్ తర్వాత హానెస్ట్గా ఇన్వెస్ట్మెంట్స్ పెరిగాయండి. కోవిడ్ తర్వాత జనాలు సేవ్ చేయడం మొదలుపెట్టారు. సో నాకు తెలిసి ఈరోజు 80% ఆఫ్ సేవింగ్స్ అంతా దీంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే రిటర్న్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి. యావరేజ్గా ఒక 15 టు పర్సెంటేజ్ అనేది మనం చెప్పలేము, ఇన్ఫినిటీ. సంవత్సరంలో డబుల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి కొన్ని కొన్ని properties.
అవును.
So this is the right time to invest in real estate. So అందరూ ఏం చేస్తున్నారంటే ఎక్కువగా రియల్ ఎస్టేట్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నారండి. సో ఇప్పుడు మీరు చూడండి, కొన్ని లొకేషన్స్ ఉన్నాయి, హై రైజ్ కడుతున్నారు. అంటే not city centre అని కాదు, కొంచెం ఓఆర్ఆర్ దగ్గరలో.
హైరేజ్ డిమాండ్ పెరుగుతుందే, డిమాండ్ పెంచుతున్నారంటే?
అంటే ఒకటి సార్, ఈ హై రైజ్ ప్రాజెక్ట్స్ ఏంటంటే లగ్జరీ ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే ఎమ్యూనిటీస్ దాంట్లో క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్.
అంటే డిమాండ్ తగ్గ కన్స్ట్రక్షన్ జరుగుతుందా, లేకుంటే కన్స్ట్రక్షన్ ముందే జరిగిన తర్వాత?
జరుగుతుంది. లేదు లేదు లేదు.
ఇది ఒక డౌట్ అయితే ఉంది.
ఇప్పుడు చూడండి, కొనేవాళ్ళు లేకుండా ప్రాపర్టీ కన్స్ట్రక్ట్ చేసి లాభం ఏం లేదు, దాంట్లో లాసే వస్తుంది వాళ్ళకి.
ఓకే.
సో రిక్వైర్మెంట్ ఉంది, మన హైదరాబాద్లో రిక్వైర్మెంట్ అయితే డెఫినెట్గా ఉందండి. ఇప్పుడు కొన్ని ప్రాజెక్ట్స్ నేను అంటే పేరు చెప్పకూడదు, మియాపూర్లో ఒక ప్రాపర్టీ ప్రాజెక్ట్ చూశానండి.
ఎస్.
అది హై రైజ్ 40 స్టోరీ బిల్డింగ్ కడుతున్నారు. ఈరోజు అక్కడ ఫ్లాట్ కొందామంటే ఫ్లాట్స్ లేవండి. అంటే డిమాండ్ ఉన్నదండి. అంటే ఏదో కన్స్ట్రక్ట్ చేసి అమ్ముకోలేక బాధపడుతున్నారని స్టేజ్లో అయితే సిచ్యువేషన్లో లేదండి.
కానీ ఎంతవరకు సేఫ్ సార్ ఈ హైరేజ్ బిల్డింగ్స్లో ఉండటం వల్ల?
ఇప్పుడు టెక్నాలజీ మారుతుంటుందండి. మీరు హై రైజ్ వెళ్ళే కొలది ఇప్పుడు 5 స్టోరీడ్ బిల్డింగ్కి ఒక టెక్నాలజీ ఉంటుంది. హై రైజ్ అంటే about 10 storied, 15, 20, 30, 40 storied బిల్డింగ్స్కి ఏంటంటే ఈ మైవన్ టెక్నాలజీ అనే కాన్సెప్ట్తో కడుతున్నారు. మైవన్ టెక్నాలజీ అంటే ఈవెన్ వాల్స్ కూడా కాంక్రీట్ వాల్స్ వస్తున్నాయండి. స్లాబ్ ఎట్లా స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, పాత ఇల్లులు స్లాబ్ మాత్రం దిట్టంగా ఉంటుంది, కానీ గోడలు పాడైపోవడం, క్రాక్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆ బ్రిక్స్తో కన్స్ట్రక్ట్ చేస్తారు. ఇప్పుడు అదే కాంక్రీట్తో I mean walls కూడా కట్టారనుకోండి, ఫ్యూచర్లో అటువంటి క్రాక్స్ రావు, దాని లైఫ్ ఎక్కువ ఉంటుంది. లైఫ్ ఎంత ఎక్కువ ఉంటుందంటే ఒకవేళ దానికి ఒక కెమికల్ ఫార్ములా ఉంటుందండి, దీనిది కాంక్రీట్ది. అది కానీ పర్ఫెక్ట్గా ఇస్తే 30-40 ఇయర్స్ ఎక్స్ట్రా వస్తుందండి property value.
okay.
Yes. So again depends upon the projects.
అంటే కొన్ని కంపెనీస్ ఏంటంటే బ్రాండ్ పోకూడదు, మంచి క్వాలిటీ ఇవ్వాలి, ప్రైస్ ఎక్కువ పెడతారు. ఇప్పుడు కొన్ని టాప్ 5 కంపెనీస్ మన హైదరాబాద్లో అక్కడ తీసుకుంటే నార్మల్ మార్కెట్ ప్రైస్ కన్నా ఒక 20-30% ఎక్స్ట్రా ఉంటుందండి ప్రైస్.
ఓకే, కానీ క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ ఉంటుంది.
సో సిటీలో చాలామందికి ల్యాండ్స్ ఉన్నాయి. కొంతమంది ఆ ల్యాండ్స్ని డెవలప్మెంట్కి ఇస్తున్నారు, మరికొంతమంది ఆ ల్యాండ్స్ని అమ్మాలా డెవలప్మెంట్కి ఇవ్వాలని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో దీని గురించి చాలామంది మాకు కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు.
ఎస్,
సో దీన్ని ఎలా ముందుకెళ్ళాలి? కన్స్ట్రక్షన్కి మనం డెవలప్మెంట్కి ఇవ్వచ్చా, లేకుంటే ల్యాండ్ అమ్ముకోవటం, లేకుంటే ఓన్ కన్స్ట్రక్షన్ అందులో స్టార్ట్ చేసి మనం అద్దెలకి ఇచ్చుకోవచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు.
యా,
కొంచెం సుదీర్ఘంగా దీని గురించి ఏమైనా మీరు చెప్పగలరు?
బేసిక్గా మనకు తెలిసిందే హైదరాబాద్లో ల్యాండ్స్ చాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ ఇన్వెస్ట్ చేశారు ల్యాండ్స్ మీద. సో ఫర్ ఎగ్జాంపుల్ కేపీహెచ్బి అనుకోండి. కేపీహెచ్బిలో ఒకప్పుడు ఈ మన హుడా ప్లాట్స్ చాలా అమ్మారు గవర్నమెంట్.
అవును.
అంటే 500 గజాలు, 1000 గజాలు, 1500 గజాలు అట్లా జనాలు కొనేసి ఉంచారండి. అయితే బేసిక్గా వీళ్ళు ఏంటంటే రాంగ్ పర్సన్కి డెవలప్మెంట్ ఇచ్చి ప్రాజెక్ట్స్ ఆగిపోయే స్టేజ్లో చాలా ఉన్నాయి. ఇది కాకుండా ఇక్కడ ఇన్వెస్ట్ చేసి ఎక్కడో somewhere out of Hyderabad, maybe ఇటు ఆంధ్ర కానీ ఇటు అయితే మైగ్రేట్ అయిపోయారు హైదరాబాద్ నుంచి. ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఈ గవర్నమెంట్ జాబ్స్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, బ్యాంక్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు మైగ్రేట్ అయిపోయి ఉంటారు. సో వాళ్ళు they can't take decision over night వచ్చి డెవలప్మెంట్కి చేరుకోలేరు. సో చూసింగ్ ఆ రైట్ బిల్డర్ అనేది కూడా చూసుకోవాలి. చాలా వరకు జనాల దగ్గర 2 acres 3 acres lands మంచి మంచి లొకేషన్స్లో ఉన్నాయండి. I have seen Gopanpally లాంటి ఏరియాలో కొన్ని వందల ఎకరాలు ఉన్నాయండి.
గోపన్పల్లి north zone, financial, okay okay, west part.
గోపన్పల్లి ఇక్కడ మన financial district, yes, west part, west part. ఇప్పుడు విప్రో ఫేజ్ 2 ఉంది, ఆ చుట్టూ ల్యాండ్స్ చాలా ఉన్నాయండి. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. కొన్ని ల్యాండ్స్ అంటే ఓనర్స్ ఒక ల్యాండ్స్ ఉన్నాయని తెలుసు కానీ ఎక్కడ ఉందో తెలియదండి. వాళ్ళ ఫాదర్స్ ఇన్వెస్ట్ చేసి వదిలేశారు. అలాంటి ల్యాండ్స్ కూడా చాలా ఉన్నాయండి. సో వాళ్ళు అంటే వాళ్ళు కూడా సొల్యూషన్ ఉంది. If they have proper documents we can easily identify the property. So అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ చేయొచ్చు అంటే విల్లా కట్టొచ్చా, లేకపోతే హై రైజ్ అపార్ట్మెంట్స్ కట్టొచ్చా, లేకపోతే 5 స్టోరీడ్ బిల్డింగ్ కట్టొచ్చా, అంటే నార్మల్ చిన్న అపార్ట్మెంట్స్ కట్టొచ్చా అనేది we can give them advice అండి. అటువంటి కస్టమర్ I mean కొనే వాళ్ళకి మనం అడ్వైజ్ ఇస్తాం డెఫినెట్గా. ఒక ఆ ప్రాపర్టీ డెవలప్మెంట్ కూడా ఎవరి చేతికి వెళ్తే బాగుంటుంది అని కూడా అడ్వైస్ కూడా ఇస్తామండి.
మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే?
నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే నా Facebook ID you can ping me అండి, రవిచందన్ రెడ్డి అని ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ ప్రాపర్టీస్ ఫర్ సేల్ అని కూడా ఉంటుంది.
ఓకే.
ISKOM ఇస్కామ్ ప్రాపర్టీస్ అనే పేజ్ కూడా ఉందండి.
ఓకే
మీరు పింగ్ చేయండి. డెఫినెట్గా ఎటువంటి అడ్వైజ్ ఏమైనా కావాలంటే I'm ready to give you advice అండి.
సార్, భవిష్యత్తు మొత్తం ORR RRR మధ్యలో ఉండబోతుంది. సో రాబోయే 10-15 సంవత్సరాల్లో డెవలప్మెంట్స్ మొత్తం ఈ చుట్టుపక్కల కంపెనీస్ కావచ్చు, గ్రీన్ సిటీస్ కావచ్చు, అన్నీ ఇక్కడే రాబోతున్నాయని చెప్పి కూడా అంటున్నారు. సో టాప్ 10 లొకేషన్స్ ఇప్పుడున్న పొజిషన్లో 2024కి, ఇదే టాప్ 10 లొకేషన్ 2034కి ఎలా ఉంటాయి రేపు డెవలప్మెంట్స్ జరిగితే అంటే మీరేం చెప్తారు?
ఎస్, ఒకటి ఇప్పుడు టాప్ 10 లొకేషన్స్ అంటే మనకు మైండ్లో వచ్చేది గచ్చిబౌలి కానీ, ఇటు నియోపోలిస్, నార్సింగి, కోకాపేట్ ఇక్కడ వెళ్ళిపోతున్నాయి.
టాప్ 5 ఇక్కడే వెళ్ళిపోతున్నాయి.
కొన్ని అదర్ then west part అంటే మనకు నెక్స్ట్ గుర్తొచ్చేది ఇటు ఎల్బీ నగర్ అండి. ఎల్బీ నగర్ ఇప్పుడు ప్రైస్ వైజ్గా కొంచెం గ్రో అవుతుంది బాగా.
ఓకే.
యా, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వస్తున్నాయి అక్కడ, హై రైజెస్ వస్తున్నాయి. అగైన్ ఉప్పల్, నాగోల్ ఇవి నెక్స్ట్ అండి. నెక్స్ట్ వెస్ట్ పార్ట్ అంటే మనకి ఉప్పల్, నాగోలు, ఇటు ఎల్బీ నగర్, ఈ ఏరియాస్ బాగా డెవలప్ అవుతున్నాయండి.
ఓకే.
అగైన్ అది కాదంటే ఇటు మనకి ఎగ్జిట్ 14 తుక్కుగూడ వైపు కూడా మనకి చాలా ప్రాజెక్ట్స్, హై రైజెస్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి.
ఎందుకు LB Nagar Uppal side invest చేయాలంటే మీరు ఏం చెప్తారు? అసలు ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తే మరి సౌత్కి వెళ్ళి ఉన్నంత రిటర్న్స్ ఇటు ఉంటాయి అంటే ఇన్వెస్టర్కి?
ఒకటండి, ఇప్పుడు చూడండి, let us assume IT employee అనుకోండి. అక్కడ ఆల్రెడీ పుట్టి పెరిగిన వాళ్ళు ఇటు ఉప్పల్, నాగోల్ వైపు వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేసేది అటే. నేను ఉప్పల్లో చిన్నప్పటి నుంచి పెరిగాడు, 30 years అక్కడే ఉన్నాడు. సడన్గా కొండాపూర్ వచ్చిమంటే రాడు ఆయన, ఎందుకంటే ఆ ఏరియాలో అలవాటు అనమాట.
అవును, అదే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఒక
ఎస్, ఇది కాకుండా ఉప్పల్, నాగోలు, ఎల్బీ నగర్ లాంటి ఏరియాస్లో మెట్రో ఫెసిలిటీ ఉందండి. సో ఇప్పుడు హైటెక్ సిటీ రావాలంటే హార్డ్లీ ఒక 40 minutes అంతే, not more than that.
అంతే.
ఎందుకంటే రెగ్యులర్గా నేను మెట్రోలో ట్రావెల్ చేస్తాను కాబట్టి మీరు ఈవెన్ ఎల్బీ నగర్ నుంచి వెళ్ళినా మీకు 40 minutes పడుతుందండి.
అవును
ఇటు నాగోల్ నుంచి వెళ్ళినా మీకు 40 minutes పడుతుంది. So 40 minutes is not a big, I mean ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇటు కూకట్ KPHB నుంచి హైటెక్ సిటీ రావాలంటే 45 minutes పడుతుందండి. మెట్రో ఫెసిలిటీ లేదు, ఓవర్ రోడే రావాలి, ఆ ట్రాఫిక్ దానికన్నా ఇది బెటర్ కదండి.
అవును. అంటే భవిష్యత్తులో మెట్రో విస్తరణ ఎంతవరకు అవసరం అనే దానికి మీరు చెప్పిన ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది.
ఎస్,
విస్తరణ చేపట్టే అవకాశం ఉందా సిటీ ఈ పాపులేషన్ దృష్టిలో పెట్టుకొని?
ఉందండి. ఆల్రెడీ ప్రీవియస్ గవర్నమెంట్ ఆల్రెడీ కొన్ని లొకేషన్స్ ఐడెంటిఫై చేశారండి. ఇటు రుద్రారం సంగారెడ్డి అని, అటు ఎగ్జిట్ 14 నుంచి అప్ టు కొత్తూరు వరకు అని, ఇటు Shadnagar, sorry not Shadnagar, Bengaluru highway వైపు. సో ఇట్లా కొన్ని లొకేషన్స్ ఆల్రెడీ
అంటే భవిష్యత్తులో చేవెళ్ళ వరకు మెట్రో అవసరం ఉంది అని చెప్పి అంటున్నారు, ఎంతవరకు నిజం అది?
ఎస్ ఎస్ ఉందండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసాం, RRR వరకు డెవలప్మెంట్స్ వస్తుందండి. RRR వరకు గవర్నమెంట్ డెఫినెట్గా మెట్రోని ఎక్స్పాండ్ చేస్తుందండి.
For sure. ఎందుకంటే రిక్వైర్మెంట్ ఉంది.
ఓకే.
ఈరోజు ఒక మీరు చెప్పినట్టుగా చేవెళ్ళ నుంచి సిటీ సెంటర్కి రావాలంటే చాలా దూరం అండి. ఫ్యూచర్లో ట్రాఫిక్ బాగా పెరిగిపోతుంది. జనాలు అంటే ఇల్లు కొనే కొలది ట్రాఫిక్ జనాలు పెరుగుతారు, వెహికల్ మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి, ట్రాఫిక్ పెరుగుతుంది. So metro is the best means of transport అండి. ట్రాఫిక్స్తో సంబంధం లేకుండా ఆన్ టైం వచ్చే ట్రాన్స్పోర్ట్ అండ్ స్టేషన్ అంటే మెట్రో ఒకటేనండి.
సో శంకర్పల్లి, vikarabad మొత్తం ఏరియా మొత్తం ఎందుకు ఇంత డిమాండ్ పెరగటానికి కారణం ఏంటి?
శంకర్పల్లి అనేది మనకి ఇటు IT zone దగ్గరలో ఉందండి.
ఒకటి.
ఒకటి.
vikarabad కూడా బాగా వినిపిస్తుంది ఈ మధ్య.
ఎస్, మీకు vikarabad అంటే ఇటు మంచిర్యాల నుంచి మనం వెళ్తాం కాబట్టి అటువైపు ఒకప్పుడు ఇప్పుడు కూడా 111 జీవోస్ ఉన్నాయండి. చాలా ల్యాండ్స్, ఓపెన్ స్పేసెస్ ఎక్కువ ఉన్నాయి. ప్లస్ కొన్ని ఇండస్ట్రియల్ సెజెస్ అక్కడ వచ్చాయండి vikarabad దగ్గర. నాకు తెలిసి చందన్ వ్యాలీ అని ఆల్రెడీ చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇది కాకుండా వికారాబాద్లో ఈరోజు అఫోర్డబుల్ ప్రాపర్టీస్ దొరుకుతున్నాయండి ఈరోజు.
Okay.
Affordable properties. So plus pollution వైజ్గా చూస్తే ఈకో ఫ్రెండ్లీ లొకేషన్ అని చెప్పగలనండి. ఎస్.
ఒక మంచి ప్రాపర్టీని కానీ, ఒక మంచి ఏజెంట్ని కానీ, ఒక మంచి బిల్డర్ని కానీ గుర్తించటం ఎలా? బేసిక్గా ఈ మూడిట్లో ఎక్కడ మోసపోతాం?
అందరూ మాట్లాడి డబ్బు సంపాదిస్తారండి, అంతే. నేను అంతే అంతే.
మైండ్.
కానీ ఈరోజు మార్కెట్ ఏమంటుందంటే, గవర్నమెంట్ ఏమంటుందంటే, when you are అంటే రియల్ ఎస్టేట్లో మనం పర్చేస్ చేసిన లేదా ఒక ఏజెంట్ త్రూగా వెళ్ళినా కూడా let us confirm that whether ఆ ఏజెంట్ కూడా రేరా సర్టిఫైడ్ ఏజెంటా కాదా, బిల్డరు ప్రాపర్టీ కూడా రేరా రిజిస్టర్ అయి ఉందా లేదా అనేది చూస్తే మనకు సేఫ్ సైడ్ అండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక agent, say for example agent కస్టమర్ని చీట్ చేసాడు అనుకోండి, నార్మల్ ఏజెంట్ అంటే మనం ఏం చేయలేం.
ఓకే.
బట్ ఒకవేళ ఆ ఏజెంట్ రేరా సర్టిఫైడ్ ఏజెంట్ అనుకోండి, డెఫినెట్గా we can take action.
ఖచ్చితంగా responsibility. Yes.
Yes.
తర్వాత మరి మాకు మంచి ప్రాపర్టీని గుర్తించడం,
లొకేషన్ అండి. అంటే మన జాబ్ ఎక్కడ చేస్తున్నాం, అంటే మన ఇన్కమ్ పరంగా ఎటువంటి ప్రాపర్టీ తీసుకోవాలి, లొకేషన్ మన ఆఫీస్కి దగ్గర ఉండాలని ప్రాపర్టీ, ప్లస్ మన స్కూల్కి దగ్గరగా ఉండాలని
ప్రాపర్టీకి సంబంధించి పూర్తి సమాచారం కూడా మనం వెరిఫికేషన్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఒక ఎక్స్పర్ట్ని పెట్టుకుని, ఒక అడ్వకేట్ని పెట్టుకుని మనం చేయాలి.
ఎస్ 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 ఎస్
ఒక మరి బిల్డర్ని గుర్తించడం,
మీకు చెప్పానండి రేరా.
కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎలా గుర్తించాలి? ఇప్పుడు అమ్ముతున్న ఉన్నారు.
సరే, ఇప్పుడు అదే చెప్తున్నాను సార్.
మీరు గతంలో కూడా నేను ప్రశ్న అడిగాను మిమ్మల్ని మేము.
అదే సార్, కన్స్ట్రక్షన్ క్వాలిటీ అంటే అదే మనం చూసుకోవాలి. స్లాబు, ఇప్పుడు స్లాబ్కి ఒక ఫార్ములా ఉందండి, దానికి M20, M25, M30 అంటారు స్లాబ్.
అంటే బిల్డర్లు ఖచ్చితంగా ఒకవేళ ఇన్వెస్టర్ కానీ అక్కడ పర్చేజ్ చేస్తే వాళ్ళు ఏ మెటీరియల్ వాడారు ఏంటి అని కంపల్సరీ వాళ్ళకి ఇవ్వాలా రిటర్న్గా?
చెప్పాలండి.
చెప్పాలా?
అంటే రిటర్న్లో ఇవ్వకపోయినా అట్లీస్ట్ ఏం వాడేమనేది అయితే చెప్పాలండి. ఇప్పుడు మనకి కనిపించేది బయటేనండి, లోపల ఏముందో మనకు తెలియదు, ఎటువంటి బ్రిక్స్ వేసారో మనకు తెలియదు.
అవును.
సో బయట ఏంటంటే పెయింట్ నీట్గా పెయింట్ వేస్తారు, ఒక జాగ్వార్ ఫిట్టింగ్స్ ఇచ్చేస్తారు, ఏమంటారు జాగ్వార్ ఇచ్చాను చూడండి అంటారు.
అవును.
బట్ లోపల అంతా అంటే second quality, third quality bricks, cement ఉంటుందండి. సో అదొక్కటి మనం చూసుకోవాలి.
అంటే నిర్మాణ రంగం చెప్పండి.
సిమెంట్ ఏ క్వాలిటీ ఉండాలి, ఏ గ్రేడ్ ఉండాలి. బేసిక్గా సిమెంట్ 53 గ్రేడ్ అయితే బాగుంటుందని అనుకుంటారు. స్లాబ్స్ మినిమం 20 mm స్లాబ్ ఉండాలనుకుంటారు. ఓకే అండి. సో ఇవి చూసుకోవాలి. బ్రిక్స్ అంటే బ్రిక్స్లో టైప్స్ ఉన్నాయి, ఏ బ్రిక్ వాడుతున్నాం అనేది చూసుకోవాలి. అగైన్ చూడండి, జాగ్వర్లో చీప్ క్వాలిటీ కూడా దొరికే ఉన్నాయండి, వెస్ట్రన్ కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ. సో ఎటువంటి క్వాలిటీ వాడారు. సిరా అనే బ్రాండ్ ఉంది, సిరాలో కూడా చాలా తక్కువ ప్రైజ్లో వచ్చే వెస్ట్రన్ కమోడ్స్ కూడా దొరుకుతున్నాయండి. So we have to identify that.
అంటే చాలామంది ఎక్కడ మోసపోతున్నారంటే ఒక అపార్ట్మెంటు ఏదో కొనేస్తున్నారు, ఒక 5-10 సంవత్సరాలకే అదంతా water black అవటం, క్రాక్స్ రావటం, సో మొత్తం మీద దాన్ని వదిలించుకొని వెళ్ళాలా, ఆ రిపేర్లు చేయించి వదిలించుకొని బయటికి వెళ్ళిపోదామని.
Yes, cracks వచ్చేయడం. <laughs>
నాకు తెలిసి సిటీలో మీ దృష్టికి వచ్చిందో లేదో దాదాపు ఒక 35 to 40% people ఈ విధంగా ఉన్నారు.
ఎస్, వచ్చిందండి. ఎస్, కొన్ని బిల్డర్స్ ఏంటంటే సార్, లైక్
అందరినీ అంటలేదు ఇక్కడ, ఓ 30% పీపుల్ అయితే అట్లా ఆలోచిస్తున్నారు.
కొంతమంది బిల్డర్స్ ఎలాగ ఆలోచిస్తారంటే, ఆహా అమ్మేసి వెళ్ళిపోదాం, ఒకటో రెండో ప్రాజెక్ట్స్ చేస్తారో వెళ్ళిపోతారు, సస్టైన్ ఉండరు. ఏవో వాళ్ళకి వచ్చే ల్యాండ్స్ వచ్చాయి, అది అమ్ముకొని వెళ్ళిపోవాలి. సో వాళ్ళు ఏం చేస్తారు, మీకు చెప్పాను, బయట చూడడానికి బాగానే ఉంటుంది, లోపల ఏది ఇచ్చినా కూడా గుర్తించరు కస్టమర్స్.
ఇప్పుడు నేను చెప్పింది నిజమేనా? 30% ఇట్లా ఈ విధంగా జరుగుతుంది అనేది?
100% నిజం అండి. ఎస్, అట్లా సఫర్ అవుతున్నారు చాలా కస్టమర్స్, వాటర్ లీకేజెస్ కానీ.
అది పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే అపార్ట్మెంట్లో అవన్నీ రిపేర్ చేయడం అంత ఈజీ అయితే కాదు.
ఈజీ కాదు.
ఇండివిజువల్ హౌస్ అనుకోండి, ఏదో అక్కడక్కడ పైప్ లైన్లు ఉంటాయి కాబట్టి చేసుకోవచ్చు. మరి అలాంటి వాళ్ళకి సొల్యూషన్ ఏంటండి?
సొల్యూషన్ అంటే మనం చూసుకోవడమేనండి. మనం first before buying a property అసలు ఈ స్టాండర్డ్స్లో ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఆ స్టాండర్డ్స్ ఉన్నది అంటే కొంతమంది ఉన్నారండి, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, they can easily guess. ఆ వాల్ చూసి వాళ్ళు ఇచ్చే ఆ పైప్ లైన్స్ ఉంటాయి చూసారా, కొంతమంది ఇచ్చేస్తారు ఏదో, బట్ వాళ్ళకి తెలియదు.
ఎస్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
మనకి వాష్ బేసిన్స్ ఉంటాయి. వాష్ బేసిన్స్ నుంచి చాలా ఆడ్ స్మెల్స్ వస్తాయి.
అవును.
ప్రాపర్ పైప్ లైన్ ప్రాపర్గా లేకపోతే అదొక ప్రాబ్లం వస్తుందండి. అది తెలుసుకోవాలి.
సో చూస్తున్నాం మనం బెంగళూరులో వాటర్ ప్రాబ్లం ఏ విధంగా ఉందో. సో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో మరి నీటి అవసరాలు ఏ విధంగా ఉంటాయి? సిటీ తగ్గట్లు మరి నీటి సరఫరా జరుగుతుందా? వాటర్ సమస్యలు ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
ఒక సమస్యలు ప్రస్తుతానికైతే ఉన్నాయండి.
అంటే ఏం చెప్తారు?
హానెస్ట్లీ మనం ఈ ఎండాకాలం 2 మంత్స్ మనకి కొంచెం వాటర్ ప్రాబ్లం అయితే ఉంటుందండి. బట్ ఇప్పుడు మన ప్రీవియస్ గవర్నమెంట్ ఏంటంటే మిషన్ భగీరథ అని ఆ మిషన్తో చాలా వరకు వాటర్ ప్రాబ్లమ్ని క్లియర్ చేశారండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒకప్పుడు నిజాంపేట లాంటి ఏరియా, ప్రగతి నగర్ లాంటి ఏరియాస్లో వాటర్ అనేది లేదు, బోర్ అసలు వచ్చేది కాదండి. ప్రతి ఆల్టర్నేటివ్ ట్యాంకర్స్ తెచ్చుకొని వేయించుకునేవారండి. సో ఈరోజు ఆ పరిస్థితి లేదు. Because
machine Bhagiratha లాంటి అతిపెద్ద ప్రాజెక్ట్ తీసుకుని రావటం వల్ల హైదరాబాద్కి ఎంత ప్లస్ అయిందని మీరు ఏం చెప్తారు?
అంటే నాకు తెలిసి 80% people are very happy అండి.
వాటర్ సమస్య నుంచి బయటపడ్డారు, త్రాగునీటి సమస్య నుంచి.
ఎస్, బయటపడ్డారు. ఎస్, దాంట్లో ఇప్పుడు నేను కూడా ఉన్న లొకేషన్లో కొంచెం మనకి అండర్ గ్రౌండ్ వాటర్ తక్కువే. నేను ఉండేది కేపీహెచ్బి అండి. సో కొంచెం ఈ సమ్మర్ వెకేషన్స్ 2-3 మంత్స్ మీద మేము ఇబ్బంది అయితే పడుతున్నామండి. బట్ ఒక అప్పటికి ఇప్పటికి కంపేర్ చేస్తే మిషన్ భగీరథ వచ్చిన తర్వాత yes, we are getting every alternate day మనకి మున్సిపల్ వాటర్ వస్తుందండి, మంజీరా వాటర్ వస్తుంది. సో 50% అయితే ఆల్మోస్ట్ మనకి మంజీరా వాటర్ సాల్వ్ చేస్తుంది.
ఎస్.
మిగతా 50% ట్యాంకర్స్ తెప్పించుకోవడం ఏదో ఒకటి చేస్తున్నాం.